స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రతిష్ఠితమైన ఆభరణములు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఆశపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, అదే రీతిగా మీ ప్రార్థన మనవులు ఎటువైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొనవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము కీర్తనలు 29వ కీర్తన 2వ వచనము. ప్రతిష్ఠితమగు ఆభరణములను ధరించుకొని ఆయన ఎదుట సాగిలపడుడి. దేవుణ్ణి ఆరాధించడానికి ప్రతిష్ఠితమైన ఆభరణములను ధరించుకొని రండి అని ఈ వచనం నందు మనము గమనిస్తూ ఉన్నాం. నిజమే స్నేహితులారా, దేవుణ్ణి ఆరాధించడానికి ప్రత్యేకమైనటువంటి వస్త్రములు అవసరమా? ప్రత్యేకమైనటువంటి నగలము అవసరమా? ప్రత్యేకమైనటువంటి వేష భాషలు అవసరమా? మరి దేవుని లేఖనము ప్రత్యేకించి ఈ వచనము ప్రతిష్ఠితమైన ఆభరణములను ధరించుకొని దేవుణ్ణి ఆరాధించడానికి రండి అనే పిలుపు విశ్వాస లోకమంతటికీ అందజేస్తూ ఉంది. అసలు ఈ ప్రతిష్ఠితమైన అర్పణలు అంటే, ఆభరణములు అంటే ఏమిటి? ఈ ప్రతిష్ఠితమైన ఆభరణములనే ధరించుకొని దేవుణ్ణి ఎందుకు ఆరాధించాలి అనే విషయాన్ని మనము తెలుసుకుందాము. సాధారణంగానే దేవుణ్ణి ఆరాధించడానికి మందిరములలోనికి మనం వెళ్ళే సందర్భంలో మన వేషధారణ, వస్త్రధారణ చక్కగా ఉండడానికి ప్రయత్నం చేస్తామండి. శుభ్రమైన వస్త్రాలు, శుభ్రమైనటువంటి ఆభరణములను ధరిస్తాం. తలస్నానము, స్నానాదులు ముగించుకొని వెళ్తాం. అంత మాత్రమే కాదు, మనం ఆరాధించేటటువంటి మందిరము లేక దేవాలయం అనేది చాలా ప్లీజెంట్గా ఉండడానికి ప్రయత్నం చేస్తాము. అక్కడ సిద్ధపరచాల్సినటువంటి వస్తువులన్నిటిని కూడా సిద్ధపరుస్తాం.
మంచి లైటింగ్ ఉండేలా, మంచి మ్యూజిక్ సిస్టమ్ ఉండేగా, మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఉండేలా, చక్కగా భావయుక్తంగా పాడగలిగినటువంటి వారిని అందుబాటులో ఉంచుతాం. దేవుని సన్నిధానంలోనికి వచ్చేటప్పుడు చాలామంది అర్పణలు లేక బహుమానములను మోసుకొని దేవుని సన్నిధానంకు వచ్చేటటువంటి వారుగా ఉంటారు. ఒక వ్యక్తి ఆరాధించడానికి మంచి వస్త్రాలు ఉంటే సరిపోతుందా? తన శరీరానికి సంబంధించిన ఆభరణములను ధరించుకుంటే సరిపోతుందా? ఒక వ్యక్తి ఆరాధించడానికి విశాలమైనటువంటి దేవాలయము, సుందరమైనటువంటి వస్తువులు, వినగలిగిన సొంపైనటువంటి ఆటపాటలు, లేక ప్లీజెంట్గా ఉండగలిగినటువంటి ప్రదేశము, ఇవి మాత్రమే దేవుణ్ణి ఆరాధించడానికి సరిపోతాయా? మరి ఆరాధించేటటువంటి వ్యక్తి ఏ రీతిగా దేవుణ్ణి ఆరాధించాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది అనే విషయాన్ని మనము గ్రహించినట్లయితే స్నేహితులారా, నేను ఈ మందిరం కానివ్వండి, మన వేషధారణం కానివ్వండి, మందిరంను సిద్ధపరచడం కానివ్వండి, ఇవన్నీ తప్పని అనట్లేదండి. వీటన్నిటికంటే ప్రాముఖ్యమైనది ఏంటనంటే దేవుడితో విశ్వాసికి ఉండాల్సినటువంటి సహవాసము ఆరాధనలో ప్రత్యేకమైనది, ప్రాముఖ్యమైనది. అటువంటి సందర్భంలో మన వస్త్రాలు దేవునితో మనల్ని సహవాసంలోనికి నడిపించలేవు. లేక మనము ధరించినటువంటి ఆభరణాలు, మనం కూర్చున్నటువంటి స్థలము, మన చుట్టూ ఉన్నటువంటి వస్తువులు, మనం తీసుకొని వచ్చిన అర్పణలు, పాడే తలంతు, ఇంకా ఏ తలంతు అయినా కూడా దేవునితో వ్యక్తిగతమైన సహవాసాన్ని మనకు ఏర్పరచలేవు. ఇలాంటి తరుణంలో ఒక విశ్వాసి దేవుణ్ణి ఆరాధించడానికి వచ్చుచూ ఉన్నటువంటి తరుణంలో ఆరాధనలో అన్నిటికంటే ప్రాముఖ్యమైన అంశం ఏంటనంటే, ఆరాధికుడు దేవుడు అంటే గౌరవ భావం కలిగినటువంటి వాడుగా ఉండాలి. స్నేహితులారా, ఈరోజు మందిరాలకి వచ్చుచున్నటువంటి వ్యక్తుల నడవడిక కానివ్వండి, వారి మాట కానివ్వండి, వారి యొక్క జీవిత విధానం కానివ్వండి, వారి క్రియలు కానివ్వండి, వాళ్ళ ఆలోచనలు కానివ్వండి, ఒక ప్రశ్నను లేవదీస్తూ ఉన్నవి. అదేమిటంటే, నిజంగా ఈ వ్యక్తికి దేవుడంటే గౌరవం ఉందా?
నిజంగా ఈ వ్యక్తికి దేవుడు అంటే గౌరవం ఉంటే మందిరంలో లేక సంఘాలలో ఈ రీతిగా ప్రవర్తిస్తాడా, ఈ రీతిగా ఆలోచిస్తాడా అనే అనుమానము తలెత్తుతూ ఉంది. రెండో విషయము, ఆలయానికి కానీ ఆరాధనకు కానీ వచ్చేటటువంటి వ్యక్తి దేవుని యొక్క శక్తి సామర్థ్యముల యందు అమితమైన విశ్వాసాన్ని కలిగి ఉండాలి. మందిరంలోనే అబద్ధాలతో, మందిరంలోనే అపవిత్రతలతో, మందిరంలోనే నటనతో, మందిరంలోనే వేషధారణతో, మందిరంలోనే ఉన్నవి లేనట్లుగా, లేనివి ఉన్నట్లుగా ప్రవర్తిస్తే నిజంగా దేవుడంటే దేవుని యొక్క శక్తి మీద, దేవుని యొక్క సామర్థ్యము మీద ఆ వ్యక్తికి విశ్వాసం ఉందా? నేను ఈ మాట మాట్లాడుతుంటే దేవుడు వింటూ ఉన్నాడు, ఈ మాటకు తగిన ప్రతిఫలము దేవుడు ఇస్తాడు. నేను ఈ రీతిగా ప్రవర్తిస్తే దేవుడు శక్తి కలిగిన వాడు, సామర్థ్యం కలిగిన వాడు, ఈ ప్రవర్తనకు ప్రతిఫలం ఇస్తాడు. నిజంగా ఈ రోజుల్లో ఆరాధనకు వచ్చేటటువంటి వారి విషయంలో ఈ అనుమానం కూడా మనకు తలెత్తుతుందండి. నిజంగా దేవుడు శక్తి లేదనుకుంటున్నాడా ఈ వ్యక్తి? దేవునికి సామర్థ్యం లేదనుకుంటున్నాడా ఈ వ్యక్తి? మరి దేవుని ఎదుట ప్రవర్తించడానికి ప్రతిఫలము ఇవ్వడు అని మర్చిపోయినాడా ఈ వ్యక్తి? కాబట్టి ఆరాధనకు వచ్చేటటువంటి వారు దేవుని శక్తి సామర్థ్యముల పట్ల ఆయన ప్రతిఫలం ఇస్తాడు, మంచికి మంచి, చెడుకు చెడు అనే అమితమైన విశ్వాసాన్ని కలిగి ఆరాధనలో ప్రవేశించేటటువంటి వారుగా ఉండాలి. అంత మాత్రమే కాదు స్నేహితులారా, ఈ లోక సంబంధంగా ఎంత సిద్ధపడి మనము ఆరాధనలో ప్రవేశించిన వారంగా ఉన్న మన హృదయాన్ని, జీవితాన్ని సిద్ధపరచుకోకపోతే మన ఆరాధన దేవునికి ఆమోదయోగ్యముగా ఉండదండి. నేను దేవాలయంలోనికి వచ్చినప్పుడు దేవుడు ఈ స్థలంలో ఉన్నాడు, ఈ స్థలంలో ఆయన నా ప్రవర్తనను కనిపెడుతూ ఉన్నాడు అనే ఆలోచనతో మనము రావాలండి. అంతేగాని నేను ఒక ప్రత్యేకమైనటువంటి వ్యక్తిని, నేను ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తిని, నేను ఒక అధికారం కలిగినటువంటి వ్యక్తిని, నేను ఒక డబ్బు కలిగినటువంటి వ్యక్తిని, నేను ఒక తెలివి కలిగినటువంటి వ్యక్తిని, నేను ఒక బలము సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తిని, నన్ను నేను ఇక్కడ కనబరుచుకోవాలి, నేనేంటో ఈ ప్రజలందరికీ చూపించుకోవాలి అన్న హృదయంతో మనము ఆరాధనలో ప్రవేశింపకూడదండి. నేను దేవాలయానికి ఎందుకు వచ్చుచూ ఉన్నాను అనే ప్రశ్నకి జవాబు దొరికిన తర్వాతనే మనము ఆరాధనలోనికి రావాలండి. ఎందుకు వస్తున్నానంటే మన హృదయపూర్వకంగా ఆ ప్రశ్నకి ఏం జవాబు దొరికింది? నీ ఘనత కొరకు, నీ మహిమ కొరకు, నీ పేరు కొరకు, నీ ప్రఖ్యాతుల కొరకు, నీ ప్రత్యేకతల కొరకు నేను దేవుని ఆరాధన చేయడానికి వస్తూ ఉన్నానా? దేవుడు ఆరాధింపబడడానికి యోగ్యుడు. ఆయన నన్ను ఈ సర్వ సృష్టిని కలుగజేసినటువంటి వాడు గనుక నేను ఆయనను ఆరాధించాలి. నేను కాదు దేవుడు అన్న మనసుతో మనము ఆరాధనలో చేరి ఆయనను ఆరాధించేటటువంటి వారంగా ఉన్నామా? అన్నిటికీ మించి స్నేహితులారా, దేవుని యొక్క వాక్యానికి అధికారానికి లోబడే మనసు మనకుంటేనే ఆరాధనలో మనము ప్రవేశించేటటువంటి వారంగా ఉండాలి. మనలో చాలామంది వాక్యము బోధిస్తున్నటువంటి సమయంలో విసుక్కునేటటువంటి వారంగా, సనిగేటటువంటి వారంగా, లేచి మందిరము బయట తిరిగేటటువంటి వారంగా, ఇతరులతో ముచ్చటించేటటువంటి వారంగా, వాక్యము బోధింపబడుతూ ఉన్న సందర్భంలో లోక సంబంధమైన విషయాలు, సంఘ సంబంధమైన విషయాలు, రాజకీయాలు మాట్లాడేటటువంటి మనసు కూడా చాలా మందిలో ఉండిందండి. దేవుని వాక్యానికి అధికారానికి లోబడే మనసు మనకు లేనప్పుడు మనము దేవాలయంకు రావడంలో ఏమైనా అర్థవంతంగా ఆ చర్య ఉందా అని మనము గ్రహించగలగాలి. అన్నిటికీ మించి ఈ సృష్టి అంతటిలో దేవునికి ఉన్నటువంటి గొప్పతనం, what is the uniqueness of God in the world among all the creation? ఏంది దేవునికి ఉన్న యునిక్నెస్ అని అంటే ఆయన పరిశుద్ధుడు. ఆ పరిశుద్ధుని ఎదుటకి నేనైనా మీరైనా మనమందరము ఎటువంటి ప్రవర్తన కలిగి ఆయన మందిర ఆవరణంలోనికి వెళ్ళేటటువంటి వారంగా ఉన్నాం. ప్రభువు వాక్యం ద్వారా హెచ్చరిక చేస్తూ ఉన్నాడు, నా మందిరంలోనికి మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు? నా గుమ్మములలో ప్రవేశించడానికి ఎవరు మీకు ఆహ్వానం ఇచ్చినారు? ఎందుకు అంత కఠినంగా వారు మాట్లాడుతూ ఉన్నారనంటే, ఈ పవిత్రమైనటువంటి దేవుని యొద్దకు మనము మానవ సంబంధమైన ఆలోచనలతో, కలహాలతో, అసూయలతో, ద్వేషంతో, ఓర్వలేనితనంతో, దుర్గుణములతో, సమస్తమైన కపటము, చీకటితో ఆ మందిరాలలోనికి వచ్చేటటువంటి వారంగా ఉన్నాం.
నువ్వేదో సాధించాలని మందిరంలోనికి రావడం కాదండి. నేను దేవునితో సహవాసం కలిగి జీవించాలి అన్న సంకల్పంతో మనము మందిరంకు వెళ్ళేటటువంటి వారంగా ఉండాలి. చాలామంది మందిరాలకి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉన్నారు, ఆరాధనలో పాల్గొనడానికి ఇష్టపడుతూ ఉన్నారు, వారికి తోచిన సమర్పణలు ఇవ్వడానికి ఇష్టపడుతూ ఉన్నారు. కానీ ఎట్టి హృదయంతో మందిరంలోనికి వెళ్తూ ఉన్నాము అనేది పట్టింపు లేనటువంటి వారంగా ఉన్నారు. ఆ పరిశుద్ధమైనటువంటి దేవుని సహవాసంలోనికి లేదా మందిరంలోనికి మనము ఎట్టి హృదయంతో వెళ్తూ ఉన్నాం. ఇక్కడ ప్రతిష్ఠితమగు ఆభరణములను ధరించుకొని ఆయనను ఆరాధించండి అనే పిలుపు ఉంది కదండి. ఆ ప్రతిష్ఠితమైన ఆభరణములంటే వెలగలిగినటువంటి వస్త్రాలు కాదు. ఈ లోకంలో మనకున్న పేరు ప్రఖ్యాతులు, ఘనతలు, మనకున్న అధికారాలు కాదు, లేక వెండి బంగారు ఆభరణాలు కాదు. నువ్వెంత వెలగలిగిన కారులో దేవాలయానికి వస్తావని కాదు, ఎంత సమర్పణ అంటే ఎంత పెద్ద మొత్తంలో కానుకలు ఇస్తావని కాదు. ఎటువంటి ఆభరణాలు దేవుని సన్నిధానంలో మనం కనబరచాలని అంటే విధేయత అండి. విధేయతను ధరించుకొని మందిరాలలోనికి మనం వెళ్ళాలి. దేవుని పట్ల గౌరవాన్ని ప్రదర్శిస్తూ మందిరాలలోనికి మనం వెళ్ళాలి. అన్నిటికీ మించి పవిత్రమైనటువంటి హృదయంతో మందిరాలలోనికి మనం వెళ్ళాలి. ఇది లేకుండా, ఈ విధేయత కానీ, దేవుడంటే గౌరవం కానీ, పవిత్రత కానీ లేకుండా నువ్వు ఎంత గొప్పగా ఆరాధించినా, ఎన్ని ఉన్నతమైన పరిస్థితులలో ఆరాధించినా, నిన్ను నువ్వు హెచ్చించుకొని ఆరాధించిన ఫలితము శూన్యము అని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా దేవ, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు. మా అందరి జీవితాలలో ఆరాధన అనేది ప్రాముఖ్యమైన అంశంగా మేము గుర్తించి మీకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఆరాధించడానికి ఇష్టపడుతూ ఉన్నాం. మా జీవితాలలో ఆరాధన అనేది అవసరమయ్యేటటువంటిదని, ఆరాధన మా జీవితములకి ప్రత్యేకమైనదని గుర్తెరిగి మిమ్మల్ని ఆరాధించడానికి ఇష్టపడుతూ ఉన్నాం. అయ్యో, మాలో చాలామంది మీ దేవా ఆరాధన కొరకు ఈ లోక సంబంధమైన మనసుతో, ఈ లోక సంబంధమైన ఆలోచనలతో, ఈ లోక సంబంధమైన ప్రవర్తన క్రియలతో మీ మందిరాలలోనికి చేరి మేమేదో గొప్ప అనే అహంభావాన్ని ప్రదర్శించేటటువంటి వారంగా ఉన్నాం. అట్టి ఆరాధన మీ దృష్టికి ఆమోద యోగ్యమైనటటువంటిది కాదని గౌరవము మరి విధేయత, పవిత్రత కలిగి మీ ఆరాధనలో మేము ప్రవేశించేటటువంటి వారంగా ఉండాలని మీ వాక్యం గుర్తు చేస్తూ ఉన్నదయ్యా. అన్యతగా భావించక ఈ ఆలోచనలను మేమందరము అంగీకరించి మిమ్మల్ని ఆరాధించుట అందు దయగల తండ్రి పవిత్రమైన హృదయం కలిగినటువంటి వారంగా ఆరాధించే అవకాశము మా అందరికీ దయచేయమని, ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న కుటుంబములను, వ్యక్తులను, వారి అక్కరల మధ్య, సమస్యల మధ్య, భారముల మధ్య వారు ఆరాధనలో పాల్గొంటూ ఉన్నారో వారి మొరలను అన్నిటిని ఆలకించి వారి బలహీనతలను తొలగించి మీ కార్యం వారి జీవితాలలో గొప్పగా జరిగించమని, జన్మదినాన్ని, వెడ్డింగ్ యానివర్సరీని జరిగించుకొనుచున్న బిడ్డలను దీవించండి. ఈ దినం నూతనంగా ఆయా పనులను ప్రారంభించుచున్న బిడ్డలందరితో మీ కాపుదల దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.